హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళు అక్క వాళ్ళకు నోములు ఉన్నాయి కదా, నోములు ఉన్నాయి కదా, నోముల కోసం అయితే ఇంకా అక్క రమ్మంటే మధ్యాహ్నం అట్లా బయలుదేరినాం అన్నమాట. టూ థర్టీ ఏమైంది, టూ థర్టీకి అట్లా హైదరాబాద్ నుంచి వెళ్ళి అయితే బయలుదేరినాం అన్నమాట. ఇంకింటికి వెళ్ళే వరకు ఫైవ్ అవుతుందో సెవెన్ అవుతుందో తెలియదు. ఎండ కొడుతుంటే ఆకాశాలు ఎంత మంచిగా ఉన్నాయి, లొకేషన్ సూపర్ ఉంది కదా. ఆ తెల్ల మబ్బు, నీలి కలర్ ఆకాశం ఎంత మంచిగా ఉండేది. లొకేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. అండ్ మంచిగా ఉందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సూపర్ అంటే సూపర్ ఉంది లొకేషన్ అయితే, నాకైతే మస్తు నచ్చింది అనమాట. ఎంత బాగుంది చూడండి. మేఘాలేమో వైట్ వైట్గా, ఆకా మన ఆకాశం అంతా వా నీలి కలర్లో, బాబా ఏమని ఉన్నది అసలు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది ఇట్లా ఎంతమందికి నచ్చిందో అంతమంది అయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చుకోండి, ఓకేనా. ఇంక ఇక్కడైతే బయలుదేరుతాం బయలుదేరుతాం. ఎండ అయితే చాలా బాగా కొట్టింది. ఇంట్లో ఉంటే మనకేమో తెలియదు ఎండ, బయటకు వస్తే ఇంకా మస్తు ఎండ అయితే కొట్టింది అనమాట. ఇంకా అక్కడైతే ఆల్మోస్ట్ దగ్గర ఇంకా హైవే మీదకి అయితే వచ్చేసినాం అన్నమాట. అంటే ఇంకా దగ్గరకైతే రాలేదు, ఇంకా ఫోర్ అవర్స్ అట్లా పడుతుంది. ఇంకా అంటే ఇక్కడ దీపాలు ఒకరోజు ముందు, నోముకునేది ఒకరోజు తర్వాత. ఇంకా అక్కడైతే ఇంకా దగ్గరకైతే బాగా వచ్చేసినాం అనమాట. అంటే దగ్గర కాడ దగ్గర రాలేదు, ఇంకా ఫోర్ అవర్స్ ఫైవ్ అవర్స్ పడుతుంది. ఇంకా ఇక్కడ అయితే హైవే మీదకి వచ్చినాం. ఇక్కడ హనుమాన్ బొమ్మ ఉంటుంది, చాలా బాగుంటుంది హనుమాన్ బొమ్మ అయితే. మంచిగా హైవే మీదకి వెళ్ళి దాని లోపలికి వెళ్ళి వెళ్ళిపోవచ్చు. చూడండి మంచిగా ఉందన్నమాట. ఏ
మస్తు చేసిర్రు. చూసినావా స్వీటీ? Sweety sweety.
Happy birthday.
మంచినా?
అర్నా అర్నా ఇగో స్టేటస్ ఇద్దరా.
మేము వచ్చే వరకు అయితే అక్క వాళ్ళు వంకాయ, ఆలుగడ్డ, టమాటా, ఇంకొకటి సాంబారు మస్తు అండి అనమాట. ఇంకా అక్కడైతే తినేసినాము. తిన్నాక మళ్ళీ
కేక్ అంటే చిన్నవాడు అంటే పెట్టదు అదే అంటున్నాడు.
ఏ ఇప్పుడు బాంబులు కాలితే ఏ వాసన అన్నావు, మరి నువ్వేం పొగ పెడతారు? మొత్తం మర్రకుండా. అరే అది కూడా తింటుంది అగో, అది భయపడుతుంది భయపడుతుంది. వాసన వస్తుంది,
భయపడుతుంది రా అది సురసుర అంటానే ఈ కాకరపుల్ల సురసుర అంటే
పొగ వస్తుంది అంత.
ఆయన ఎవరికైనా పెట్టేవు అది.
జర్ర జర్ర అదేంది టీకా. ఇక మీరే
మెల్లగా
ఇంక ఇక్కడైతే ఇంకా మళ్ళీ తెల్లారి మార్నింగ్ ఐదింటికే మంగళారతి పట్టి అక్కడ పాట అయితే పాడుతూ ఉన్నారు.
ఆరైతుంది, చీకట్ల తయారైతే తెల్లారింది.
ఇంకా మార్నింగ్ ఐదింటికే మంగళారతి పూజ అయితే అయిపోయింది అనమాట. అయిపోయినాకే మళ్ళీ ఎక్కడో అక్కడ వండుకుంటా ఉన్నారు. ఇంకా మేమైతే మా నైటే ఫ్రెష్ అదే మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇంక ఇక్కడైతే టోనీ అన్న ఆట పట్టిస్తూ ఉన్నాడు బాబా అయితే. ఇంకా అక్కడైతే నీళ్ళు అయితే అందరికీ దొరిస్తూ ఉంది అక్క అయితే. ఇంకా స్నానం స్నానం కోసం అయితే మంచిగా ఉంది కదా లొకేషన్, సూపర్ ఊరు లొకేషన్ ఎంత బాగుంది. ఇంకా లొకేషన్ ఎంత మస్తున్నాయి కదా, బంతిపూలు కట్టుడు అట్లా అవంతా పొద్దు పొద్దున్నే మార్నింగ్ మార్నింగ్ ఎంత ఫ్రెష్గా ఉంది అసలు, చాలా బాగుంది లొకేషన్ అయితే. ఇంక ఇక్కడైతే అందరికైతే నీ స్నానం అయితే మేమైతే అప్పుడే చేసేసినాం స్నానము. అండ్ ఇక్కడ టోనీకి అయితే బాప అయితే పోస్తూ ఉన్నట్టు స్నానం.
నువ్వు ఇంట్లో కొబ్బరి నీళ్ళ కింద వేయినాయి.
ఏ ఆమె కొట్రా.
నేర్పాలి పిల్లగాడు.
ఇంక ఇక్కడైతే చిడితల్లి కొబ్బరికాయ అయితే కొడతా ఉంది. ఇంకా ఫస్ట్ టైం ఆమె కొబ్బరికాయ కొట్టుడు, కొబ్బరికాయ అయితే కొడతా ఉందన్నమాట మార్నింగ్ అయితే. ఇంకా అక్కడైతే అది అసలు కొట్టని పగిలింది ఒక దెబ్బకే. ఇంకా మళ్ళీ అక్క పెట్టి కొట్టిస్తూ ఉందన్నమాట.
చేపల కూర రెడీ అవుతుంది. చేపల కూర అవాటిదేవే గవి చేపలు.
ఏంటి
ఈ కలర్ ఎందుకు ఇట్లున్నది?
ఇది
పొయ్యి కలరు
ఏనా జాదేసిందే, అందుకే ఎర్రలు కలకపోతే అంటలేడా.
వెరైటీగా ఉన్నది. చీర మీద పడ్డదా అని
జాదే అది
మంచిగా ఉన్నది.
అడకాలు దాన్ని కానీ పొయ్యి అంటే పెట్టి అలుకుతా అంటే మన ఎండిపోయినట్టు అవుతుంది. అలికినా కానీ ఎండిపోయినట్టు అయింది. ఇక ముగ్గే ఏరాలే.
పచ్చి పచ్చి మీద
వాళ్ళకా
నిప్పులు ఉన్నప్పుడు అలుకుతేడా?
వేడి మీద అలుకుతా అంటే ఎండిపోయింది.
చేపల కర్రీ మంచిగా రెడీ అయింది.
దీని మీద మూతదే.